జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇగో ఈ గిఫ్ట్స్ నేను నా నవ్వు కోసం తీసుకున్నానని నిన్న వీడియోలో షేర్ చేశాను కదా, చాలామంది బాగున్నాయని చెప్పారు నాకు పర్సనల్గా. వీడియోలో కామెంట్స్ కన్నా పర్సనల్గా వచ్చాయి. నెక్స్ట్ ప్రయాణం అయ్యి వెళ్తున్నామండి కాకినాడకి. సో ఈ లోపల నేను చేసిన కొంత ప్యాకింగ్ అది మీకు చూపిస్తున్నాను. ఉత్తినే ఊరు వెళ్ళినప్పుడు అంత స్పెషల్ ప్యాకింగ్ ఏమి ఉండదు, ఏవో 4 డ్రెస్సులు 4 చీరలు పెట్టుకుని వెళ్ళిపోతాను నేను. ఇప్పుడు అలా కాదు కదా, నోము ప్లాన్ చేసుకున్నాం. అక్కడ ఎన్ని కొన్నా చేసినా మెయిన్ ఇల్లు అయితే ఇక్కడ కదా. సో ఇక్కడ నుంచి తీసుకెళ్లే వస్తువులు అయితే చాలా ఉన్నాయన్నమాట. సో ఫస్ట్ ఇవాళే సాయంత్రమే ప్రయాణము. సో అందుకని అన్ని మంచాల మీద పెట్టి రెడీగా పెట్టుకున్నాను. ఇందులో ఏమో ఇప్పుడు చూపించిన ఆ రిటర్న్ గిఫ్ట్స్ కొన్ని శారీస్ నేను మా కొంతమందికి పెట్టాల్సినవి అవి పెట్టాను. చూసారా అది ఎలా ఉందో, pregnant, fully pregnant about to deliver అన్నట్టు తయారు చేసాం పెట్టిని. కానీ అందులోంచి కొన్ని తీసేయాలి అని కూడా అనుకుంటున్నాం. ఈ ఫోటో బయట ఎక్కువ దొరకదండి, ఇది స్పెషల్గా మా పుట్టింటి వాళ్ళు మా కజిన్ బ్రదర్ తయారు చేయించాడు ఇలాగా. ఎందుకంటే మా ఫాదర్ సైడ్ ఇంట్లో మాకు కామేశ్వరి అమ్మవారి ఇలవైపు ఉంది. ఇదివరకు ఆ పూజలు కూడా మీకు షేర్ చేశాను, వాళ్ళు ఇచ్చారనమాట. ఆ ఫోటోతోకి ఇప్పుడు పూజ చేసుకోవడానికి నేను కాకినాడ తీసుకెళ్తున్నాను. ఇంకా కొన్ని దేవుడి సామాన్లు ఇవన్నీ కూడా కొన్ని కొన్ని ఇక్కడ ఎక్స్ట్రా ఉన్నవి, అక్కడ తక్కువ ఉన్నవి ఉంటే అవి తీసుకెళ్తున్నాను. నాకు నీరసం వస్తుంది కదా, ఇగో ఫాస్ట్ అండ్ అప్ కూడా పెట్టుకున్నాను చూసారా. మామిడి మండలు కట్టడానికి దగ్గర నుంచి ఇంకా అగరబత్తులు అవన్నీ ఇక్కడ చాలా ప్యాకెట్స్ ఉన్నాయన్నమాట. సో గుర్తున్నవి ఇంకా ఎలాగ వెళ్తున్నాం కదా అని చెప్పి ఇక్కడ నుంచే తీసుకెళ్తున్నా. ఇప్పుడు coming to the jewellery point అండి, మీరు లాస్ట్ వరకు చూడండి. నేను 2 రకాలు చూపిస్తున్నాను, రెండు కూడా సూపర్ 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 జ్యువెలరీ. ఇదేంటంటే నేను మొన్న పాలకొల్లు వెళ్ళాను కదా మా మరిది గారి వాళ్ళ ఇంటికి, మా తోటికోడలు అజ్జరం నుంచి తీసుకుందటండి ఈ గొలుసు. నేను చెప్పాను కదా అజ్జరం ఇత్తడి సామాన్ చాలా చాలా ఫేమస్ అని, తను అక్కడికి వెళ్ళినప్పుడు తెచ్చుకుందట. 2 to 3 years నుంచి ఆల్రెడీ వాడుతున్నారట. అంటే మనం వేసుకోవడానికి కాదండి, అన్ని జ్యువెలరీలు మనకే వాడేసుకుంటే ఎలాగా, కాస్త దేవుడి సంగతి కూడా చూడాలి కదా. సో ఇవి దేవుడి ఫోటోలకు వేసుకునేవి అనమాట. చాలా లెంత్ ఉంటుంది, ఆల్మోస్ట్ 30 ఇంచెస్, ఇంకా పైన కూడా 32 ఇంచెస్ వరకు కూడా ఉండొచ్చు, నేను కొలవలేదు. మంచి పెద్ద పెద్ద బాల్స్ వచ్చి మంచి షైనింగ్ ఉంది. ఇంకోటి ఏంటంటే ఇత్తడివి అంటే కొన్నాళ్ళకి నల్లబడిపోయి మళ్ళీ తోముకుని అది చేయాలి కదా. ఇవేమో వాళ్ళు 2 to 3 years నుంచి వాడుతున్నా కూడా ఏ మాత్రం షైన్ పోలేదట. అంటే ఈ పర్టికులర్ వస్తువులకి వాళ్ళ పాలిషింగ్ డిఫరెంట్ వెరైటీ పెట్టినట్టున్నారు. ఇవి అంత లావుగా కనబడుతున్నాయి కానీ చాలా లైట్ వెయిట్ అండి గొలుసు. ఇవి మన దేవుడి ఫోటోలకు వేసుకుంటే నిజంగా ఎంత అందంగా ఉంటుందో కదా అని అనిపించింది నాకు. తన దగ్గర ఒకటి ఉన్నది నాకు ఇచ్చింది అనమాట సరదాగా తను. ఇంకా ఈసారి వెళ్తే ఇంకా ఒక అర డజన్ కూడా తీసుకో అని చెప్దాం అనుకుంటున్నాను. పాలకొల్లు నుంచి అజ్జరం మరీ అంత డిస్టెన్స్ ఉండదు, అలా అని రోజు రోజు ఎవరు వెళ్ళరు కదా. ఏదైనా అవసరం ఉన్నప్పుడు తను వెళ్తే నాకు కూడా పికప్ చేయమని చెప్పాలి అని మటుకు 100% అనుకున్నాను నేను.
ఇక్కడ ఏంటంటే దీన్ని ఓపెన్ అండ్ క్లోజ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చిన్న హుక్ ఇచ్చాడు. ఆ హుక్ మీకు చూపించడానికి కోసం ఇందాక నుంచి నేను ట్రై చేస్తున్నాను, అవ్వట్లేదు. అది ఎందుకు కెమెరా క్యాచ్ చేయట్లేదు. ఎస్ టైప్ ఆఫ్ హుక్ ఉంటుంది కదా, అది ఉందన్నమాట. సో మీకు మరీ పొడుగ్గా లేదు, మీ ఫోటో కొంచెం మరీ పెద్ద ఫోటో కాదు, కొంచెం చిన్న సైజ్ ఫోటో అనుకుంటే కూడా మీరు దీన్ని ఇలాగా రెండు పేటల కింద కూడా వేసుకోవచ్చు. అప్పుడు ఇంకా అందంగా ఇంకా బాగా కనబడుతుంది. అందులో ఇది వెంకటేశ్వర స్వామి, సత్యనారాయణమూర్తి ఆ ఫోటోలు కొంచెం పెద్దగా ఉంటాయి కదండి, వాటికి ఇవి వేసుకోవచ్చు. ఇందులో చిన్న సైజ్ కూడా దొరుకుతాయేమో, నాకు ఐడియా లేదు. ఒకవేళ దొరికితే చిన్న ఫొటోస్ కూడా తెచ్చుకోవచ్చు అనమాట. యూనిఫామ్ గా మన ఇంట్లో ఎన్ని ఫొటోస్ ఉన్నాయో అన్నిటికీ కూడా ఒక్కొక్కటి ఇలా తెచ్చుకోవచ్చు అని అనిపించింది నాకు. మామూలు పూలదండలు లాంటివి అమ్ముతారు కదా, అవే నేను వాడుతున్నాను. కొన్నాళ్ళకి కొంచెం పాతబడ్డాయని ఈ మధ్య తీసేసాను అనమాట. ఇది మంచి ఐడియా, మీ ఎవరైనా కావాలంటే చూసుకోండి. అండ్ నెక్స్ట్ ఇది ఒక చాలా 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 క్యూటిపై అండి. ఎస్పెషల్లీ నేనేదో కాపీ కొట్టినట్టు అనిపిస్తుందేమో మీకు, కానీ కాదు, నాకు కూడా క్యూటిపై అన్న వర్డ్ వాడడం చాలా చాలా అలవాటు. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే ఈ పర్టికులర్ నెక్ పీస్ నేను శ్రీ పరిణయ కలెక్షన్స్ అన్న యూట్యూబ్ ఛానల్ నుంచి ఆర్డర్ పెట్టుకుని నేను తీసుకున్నానండి. ఆవిడ కూడా ప్రతి జ్యువెలరీ పీస్ చూపిస్తూ ఇదో క్యూటిపై, ఇదో క్యూటిపై అని చెప్తూ ఉంటారనమాట. ఓహో, నాలాగా ఈ వర్డ్ వాడే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారా అని అనుకున్నాను, అందుకని చెప్తున్నాను. ఇవి ఎక్కువ లెంత్ లేదు, నెక్కి కొంచెం దగ్గరగానే వస్తుంది. 18 ఇంచెస్ ఉంటుందేమో అని అనుకుంటున్నాను. బట్ నాకైతే ఇది ఎంత విపరీతంగా నచ్చిందంటే, ఎస్పెషలీ శ్రీ పరిణయ కలెక్షన్స్ నుంచి నేను ఇది ఫస్ట్ టైం తీసుకుంటున్నాను. అంటే ఇది పెయిడ్ ప్రమోషన్ కానే కాదు. ఆవిడ మొహం నేను, నా మొహం ఆవిడ ఇప్పటి వరకు చూడలేదు. నేను యూట్యూబ్లో చూసే ఆర్డర్ పెట్టుకున్నాను, జెన్యూన్ అని తెలిసిన తర్వాతే. నాకు పలకసర్లోటి చాలా ఇష్టం అండి. నా దగ్గర గోల్డ్ పలకసర్లు విత్ నల్లపూసలు ఎలాగో ఉంది, రెండు ప్యాట్లు వేసుకుంటూ ఉంటాను అప్పుడప్పుడు. ఆ పలకసర్లకి ఏంటో ఒకలాంటి స్పెషల్ అట్రాక్షన్ ఉంటుంది. అందులో ఇక్కడ ఇంత పెద్ద పెద్ద పలకసర్లు, ఆ పైన ఆ లోటస్లు అన్నీ నాకు నచ్చినవే. అది బ్లాక్ బీడ్స్లోనే, అది షార్ట్ లెంత్లోనే ఎలా వచ్చింది అని నేను చూడగానే ఆశ్చర్యపోయి వెంటనే ఆర్డర్ ప్లేస్ చేశాను. ఆ 2-3 డేస్లోనే నాకు వచ్చేసింది అనమాట డిటిడిసి కొరియర్లో. సో నా ఆనందానికైతే అసలు ఇంకా హద్దులే లేవండి. నెక్స్ట్ ఏమో ఈ చైన్ ఒకటే 1590 రూపీస్ అండి. నేను దుద్దులు కూడా కావాలని స్పెషల్గా మళ్ళీ పెట్టి తీసుకున్నాను. అది సెట్ లాగా రాదు. దుద్దులకి నేను అనుకోవడం 450 పే చేశాను అనుకుంటున్నాను. అంటే మొత్తం మీద 2150, అంటే 450యా 550యా అన్నది ఇప్పుడు నాకు డౌట్ ఉంది. బట్ మొత్తం మీద బిల్ అయితే 2150 అండి. బట్ it's worth it అనిపించింది. ఆ స్టోన్స్ వాడినవి కానీ ఆ పలకసర్లు కానీ అన్ని టాప్ క్వాలిటీ ఉన్నాయి.
ఒక్కటే ఏంటంటే దుద్దుల్లో కింద గ్రీన్ కలర్ వచ్చింది, ఇక్కడ గ్రీన్ లేదు. అదే ఆవిడ పాపం నాకు చూపించారు, నాకు స్క్రీన్ షాట్ తీసి పెట్టి ఇలాగ మీకు పంపించినా అని అడిగితే నేను అప్పుడు అంత ఇదిగా పట్టించుకోలేదన్నమాట. ఓకే అనేసాను, కింద పలకసారి వేలాడుతుంది కదా చాలే అని. బట్ not with standing నాకైతే ఏమీ రిగ్రెట్స్ అయితే ఏమీ లేవు. మీ ఎవరికైనా ఇంకా ఎక్కువ లెంత్ కావాలంటే కూడా ఆర్డర్ ప్లేస్ చేసి తెప్పించుకోవచ్చు. బ్లాక్ బీడ్సే కాకుండా మొత్తం అంత జ్యువెలరీ కలెక్షన్ కూడా వాళ్ళది నాకు చాలా రీజనబుల్గా అనిపిస్తుంది ఆ రేట్స్ అవిని. సో ఇదండి ఈరోజు నా వీడియో, మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.